నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, కులదేవత చెంబుని ఏ రకంగా పెట్టుకోవాలన్న విషయం మీద ఆల్రెడీ మనం ముందు వీడియోలో తెలుసుకున్నాం. చాలామంది అనేక రకాలైన సమస్యలతో బాధపడే వారికి చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించే ఆషాఢ మాసంలో కులదేవతకి పూజ చేయడం వల్ల ప్రయోజనాలు అధికంగా ఉంటాయి. మరి కులదేవతకి ఈ ఆషాఢ మాసంలో ఏ రకంగా చేసుకోవాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఇంకా కావలసిన పదార్థాలు ఏంటి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క విషయం కూడా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా మొదటిసారిగా వచ్చి చూస్తుంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, ఫలితాన్ని నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాం. కులదేవత ఆరాధనలో కావలసిన పదార్థాల విషయానికి వస్తే గనక ముందుగా మనం ఒక చిన్న కుండ అనేది తీసుకోవాలి. దాని మీద పెట్టే ఒక చిన్న ప్లేట్ తీసుకోవాలి. ఈ కుండ ప్లేటు అంటే ప్లేటు కూడా మట్టితో చేసిందే ఉండాలి. ఈ కుండ ప్లేటు కొనడానికి వెళ్ళినప్పుడు ఒక చిన్న చాక్ పీస్ అనేది తీసుకుని వెళ్ళి మీరు ఒక చిన్న ఇంటూ మార్క్ వేసుకొని తెచ్చుకోవాలి. ఎందుకంటే కర్మకాండాలు చేసేటప్పుడు టిక్ మార్క్ పెట్టకుండా తెచ్చుకుంటారు. శుభకార్యాల కోసం మనం తెచ్చుకునేటప్పుడు ఒక ఇంటూ కానీ లేదంటే ఏదో ఒకటి గుర్తు అనేది వేసుకుని ఇంటికి తెచ్చుకోవాలి. మీరు ఇక్కడ కులదేవత చెంబు కోసం ఒక చిన్న మట్టి కుండతో పాటు దాని మీద పెట్టడానికి తగిన విధంగా ఉండే ఒక ప్లేట్ తెచ్చుకోండి. ఖచ్చితంగా మట్టి ప్లేటే తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, పెట్టనవసరం లేదండి. ఏదైనా సరే పెట్టుకోవచ్చు. అంటే ఇత్తడి ప్లేట్ అయినా, రాగిదైనా, లేదంటే వెండిదైనా ఏదైనా పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా మట్టి ప్లేటే కావాలని ఏం లేదు, తెచ్చుకుంటే బాగుంటుంది. ఇక్కడ మట్టి కుండ ఖచ్చితంగా అవసరం ఉంటుందండి. కుండ మాత్రం ఖచ్చితంగా అవసరం ఉంటుంది కులదేవత ఆరాధన కోసం. అలా తెచ్చుకున్న ఈ కుండను ముందుగా మనం చక్కగా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. పసుపు నీళ్ళతో చక్కగా కడగాలి. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తాయి అవి కాబట్టి దానికున్న దోషాలు అనేటివి పోవడానికని పసుపు నీటితో కడగాలి. ఈ కులదేవత చెంబు ఆరాధనని మనం ఒక పదకొండు శుక్రవారాలు చేయవలసి ఉంటుంది. అన్ని వారాల పాటు కుదిరిన వారు ఒక మూడు వారాలు కానీ, ఐదు వారాలు కానీ, ఏడు వారాలైనా సరే ఈ రకంగానైనా సరే చేసుకోవచ్చు. కుదిరిన వాళ్ళు పదకొండు వారాలు చేస్తే మరీ విశేషం. లేదండి అన్ని వారాలు కూడా మేము చేయలేము, ఒక్కసారి చేసుకున్నా సరిపోతుందా అంటే కనుక ఒక్కసారి చేసుకున్నా సరిపోతుంది. అంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున చేసుకోవాలి. ముందు మీ పూజా రూమ్లో ఎక్కడైతే మీరు పూజ చేసుకుంటారో అదే ప్లేస్లో మీరు ఈ కులదేవత ఆరాధన చేసుకోవచ్చు.
అయితే ఇక్కడ తీసుకునే కుండ మన దేవుని మందిరం ఎంత సైజు ఉంటుందో దానికి తగ్గట్టుగా మీరు తీసుకోండి. కాస్త పెద్దదైనా తీసుకోవచ్చు, కానీ పూజా రూమ్కి తగ్గట్టుగా తీసుకోండి. ఇక్కడ మీరు చూసే కుండ మా పూజా రూమ్కి తగ్గట్టుగా తీసుకున్నాను. ఇక్కడ చూపించేది మీ పూజా రూమ్లో పెట్టడానికి కుదిరేంత చక్కటి ఒక చిన్న కుండ తీసుకోండి. అయితే ఈ కుండని మీ పూజా రూమ్లో పెట్టడానికి కుదరకపోతే అక్కడే కాస్త ఈశాన్య ప్లేస్లో కదపకుండా కదల్చకుండా ఉండే ఒక ప్లేస్లో పెట్టుకొని చేసుకున్నా సరిపోతుంది. అలా చేసుకున్నా కానీ మంచిది. ముందుగా మీరు ఒక చిన్న ప్లేటు తీసుకొని కాస్తంత తగినంత పసుపు వేసుకొని దాంట్లో పచ్చకర్పూరం కానీ లేదంటే జవాదు పౌడర్ని కానీ వేసుకుని కాస్త పన్నీర్ని వేసి మొత్తం మిక్స్ చేసుకొని దానిని ఇక్కడ మనం తీసుకున్న ఆ కుండకు ఎక్కడా కూడా గ్యాప్ అనేది లేకుండా చక్కగా మొత్తం పట్టించాలి. అమ్మవారిని ఆకర్షించే శక్తి మట్టి కుండకుంటుంది. అమ్మవార్లకు మట్టి కుండ ఇష్టం, అంటే గ్రామ దేవతలకు ఎక్కువగా మట్టి కుండల్లోనే చేయాలి. అందుకని ఖచ్చితంగా ఇక్కడ కులదేవత ఆరాధనలో మట్టి కుండనే ఉపయోగించాలి. ఇంట్లో ఉన్న రాగిది, ఇత్తడిది అలాంటి వాటిని మాత్రం, అంటే చెంబులు ఉంటాయి కదండి, అంటే కలశానికి పెట్టుకునే చెంబులు ఉంటాయి కదా, వాటిని మాత్రం పెట్టకండి. అవి పెట్టుకోవచ్చని మాత్రం అడగండి. ఇక్కడ తీసుకునేది మట్టి కుండ ఖచ్చితంగా అవసరం ఉంటుందండి. అది కూడా కొత్తది తీసుకోవాలి. మీరు వేరే పూజలకు వాడినటువంటి మట్టి కుండను మాత్రం ఈ పూజలో వాడకండి, కేవలం కొత్తదే ఉపయోగించాలి. అలానే పూజలో ఉపయోగించే వస్తువుల విషయానికి వస్తే కనుక పసుపు, కుంకుమ, చందనము, ఒత్తులు, సాంబ్రాణి వీటన్నిటిని కూడా మీరు ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోండి ఎప్పుడైతే మీరు చేద్దామనుకుంటున్నారు. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, అంతా కూడా మీకు అర్థమవుతుంది. ఎలాంటి డౌట్స్ అనేటివి రాకుండా చక్కగా చేసుకోగలుగుతారు. ఇక్కడ చూపించే పదార్థాల్లో ఏమైనా అరాకొర కాస్త తగ్గితే పర్వాలేదండి, అయ్యో అవి లేవే ఇవి లేవని చెప్పేసి మీరు ఎలాంటి కంగారు కూడా పడనవసరం లేదు. దేవతారాధన మాత్రం చేయడం మాత్రం మీరు ఆపకండి, ఖచ్చితంగా చేయడానికే ప్రయత్నం చేయండి. తర్వాత కొద్దిగా అరగజం తీసుకోండి. కుండపైన మీరు డైరెక్ట్గా పెట్టచ్చు, లేదంటే పసుపులో కలిపైనా పెట్టచ్చు. పసుపులో కలిపి ఆ రకంగా పెట్టిన తర్వాత మనం కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలి. ఇక ఈ కుండకి ఈ రకంగా సిద్ధం చేసుకున్న ఈ కుండకి చక్కగా బొట్లు పెట్టుకోవాలి. అంటే అమ్మవారికి సంబంధించిన బొట్లు పెట్టుకోవాలి. గ్రామ దేవతలకు ఎక్కువగా ఈ రకంగానే బొట్లు పెడతారండి. మూడు అడ్డ బొట్లు పెట్టి మధ్యలో ఒక బొట్టు పెట్టాను. ఈ రకంగా అయితే నేను చేస్తాను, అదే నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూపించేదంతా కూడా మీకు కాస్త అర్థం అవడానికని ఈ రకంగా చూపిస్తున్నానండి. కులదేవత ఆరాధన ఈ రకంగా చేయాలనేది. ఒకవేళ మీ ఇంటి ఆచారాలను బట్టి, మీ పెద్దలు చెప్పిన దాన్ని బట్టి, మీ పూర్వీకులు ఆచరించే విధానాన్ని బట్టి మీరు కుంకుమ బొట్లు ఏ రకంగా పెడతారో అదే రకంగా మీరు ఫాలో అవ్వండి. కులదేవత అయినా కులదైవంకైనా సరే ఇదే రకంగా చేసుకోవాలి. ఒకవేళ మీ ఇంటి కులదైవం ఈశ్వరుడు అనుకోండి, ఇక్కడ ఏ రకంగా బొట్లు పెట్టానో అదే రకంగా మీరు విభూతితో అడ్డనామాలు పెట్టి చందనం బొట్టు పెట్టాలి. విష్ణుమూర్తికి సంబంధించిన అంశ కలిగిన వారు అంటే వెంకటేశ్వర స్వామి వారు, అలానే నరసింహస్వామి వారు, ఇలాంటి వారు ఉంటారు కదండి, వారు ఉంటే గనక తిరునామాలు పెట్టండి.
కులదైవం ఎవరో కూడా మాకు తెలియదండి. అప్పుడు మీరు మామూలుగా ఒక చిన్న బొట్టు పెట్టినా పర్వాలేదు, లేదంటే ఓం గుర్తు కానీ శ్రీం గుర్తు కానీ కుంకుమతో పెట్టి పూజ చేసుకోవచ్చు. తెలియని వారు మాత్రమే ఈ రకంగా చేసుకోవాలి. అంటే ఇప్పుడు చెప్పాను కదండి, ఓం గుర్తు కానీ మామూలుగా ఒక బొట్టు పెట్టినా లేదంటే శ్రీం గుర్తు అయినా సరే పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు తెలుసు, మీ కులదేవత ఎవరో తెలుసుంటే కనుక మీరు ఏ రకంగా ఫాలో అవుతారో అదే విధానాన్ని పాటించండి. తర్వాత ఇక్కడ తీసుకున్న ఈ కుండలో కొద్దిగా పసుపు, అలానే కుంకుమ, అక్షింతలు, చందనం పౌడర్, గంధం పౌడర్ అంటారు కదండి చందనాన్ని, ఆ చందనం పౌడర్ వేసుకొని తర్వాత దాంట్లో కొద్దిగా పచ్చ కర్పూరాన్ని పెట్టండి. పచ్చ కర్పూరానికి దైవిక శక్తి ఆకర్షింపబడుతుంది, అందుకని పచ్చ కర్పూరాన్ని కాస్త పెట్టండి. ఆ తర్వాత దాంట్లో బియ్యంతో నింపుకోవాలి. కుండ నిండుగా బియ్యంతో నింపుకోవాలి. మీరు తీసుకునే బియ్యం పురుగు పట్టకుండా శుభ్రంగా ఉన్న బియ్యాన్ని కాస్త చూసుకొని తీసుకోండి. మట్టి కుండ నిండుగా బియ్యాన్ని నింపాలి. బియ్యాన్ని నింపేటప్పుడు మీరు మీ యొక్క కోరికను చెప్పుకొని తలుచుకొని చేయాలి. ఎన్నైనా కోరికలు ఉండొచ్చు, ప్రతి ఒక్క కోరికను మీరు చెప్పుకొని బియ్యంతో నింపండి. ఇలా మీరు రెడీ చేసుకున్న తర్వాత మీ పూజ గదిలోనే దేవుడి దగ్గర ఒక చిన్న ప్లేట్కి కాస్త పసుపు కుంకాలు పెట్టి అక్షింతలు అక్కడ పెట్టి పెట్టుకోవచ్చు. లేదంటే మీరు డైరెక్ట్గా మీరు ఒక తమలపాకులు అనేది పెట్టి దాని మీద కాస్త పసుపు కుంకుమ పెట్టి కొద్ది అక్షింతలు పెట్టి దాని మీద మీరు కులదేవతను పెట్టుకోవచ్చు. లేదంటే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ప్లేట్లో పెట్టచ్చు అక్షింతలు పెట్టి. ఇదంతా మీరు చేసేటప్పుడు మీ యొక్క కులదేవతను తలుచుకుంటూ ఓం కులదేవతాయ నమః, ఓం కులదేవతాయ నమః అనుకుంటూ చేయొచ్చు. లేదంటే మీ యొక్క కులదేవత పేరు తెలిస్తే కనుక ఆమె పేరును తలుచుకుంటూ ఈ రకంగా కలిసే చెంబును స్థాపితం చేసుకోవాలి. తర్వాత ఆ బియ్యం మీద మీరు ఒక పదకొండు రూపాయలు పెట్టాలి. అంటే వన్ రూపీ కాయిన్స్ని ఒక పదకొండు తీసుకోండి. తీసుకొని ఒక్కొక్క కాయిన్ని ఆ బియ్యం మీద పెట్టుకుంటూ మీ కోరికను చెప్పుకుంటూ మనసులో అనుకుంటూ బియ్యం మీద పెట్టాలి. ఆ తర్వాత ఆ కాయిన్స్ మీద ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ మీద ప్రమిదను పెట్టాలి. తర్వాత పువ్వులతో అలంకరించుకోవాలి. ఇక్కడ దీపారాధనకు ఉపయోగించే ప్రమిద కూడా కొత్తదే తీసుకోవాలి. అంటే ఇంట్లో వాడినటువంటి ప్రమిదను ఉపయోగించడం కాదండి, కొత్త ప్రమిదే తీసుకోవాలి. అది స్టీల్ కానీ మట్టి ప్రమిద కానీ లోహంతో ఏదైనా సరే ఉన్న ఒక ప్రమిదను తీసుకోవాలి. ఇక ఆ ప్రమిదలో కాస్త నూనె వేసుకుని రెండు ఒత్తులు కలిపి దీపారాధన చేసుకోవాలి. ఇక్కడ మీకు తెలియడానికని ఈ రకంగా చేసి చూపిస్తున్నానండి. మీరైతే పూజా మందిరంలోనే చేయాలి. తర్వాత కొద్దిగా జవాదు పౌడర్ను కూడా అక్కడ పెట్టాలి. ముందుగా మీరు విఘ్నేశ్వరుని తలుచుకోండి. విఘ్నేశ్వరుని తలుచుకున్న తర్వాతనే కులదేవతను తలుచుకొని పూజ చేసుకోవాలి. తర్వాత కులదేవతకు నమస్కారం చేసుకుని దీపం వెలిగించండి. మీ యొక్క కులదేవత పేరు తెలిస్తే కనుక నూట ఎనిమిది సార్లు తలుచుకోండి. అలానే అమ్మవారికి సంబంధించిన తాంబూలాన్ని కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, పసుపు, కుంకుమ, గాజులు, అలానే అద్దం ఉందండి దీంట్లో.
ఇంకా కర్ ఖర్జూరము, ఒక్క బ్లౌజ్ పీస్, ఇవన్నీ కూడా మనకి సెట్ కింద వీటిని అమ్ముతారు. ఒక్కొక్కటిగా పెట్టే బదులుగా ఇలా సెట్స్ మనం తెచ్చుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లో పెట్టి అమ్మవారి ముందు పెట్టాలి. నేను మామూలుగా ఈ రకంగా చేసి చూపిస్తున్నానండి, మీరైతే ఆ రకంగానే చేయాలి. ఇవన్నీ కూడా సుమంగళికి సంబంధించిన వస్తువులు. ఒకవేళ మీరు అయ్యవారికి అంటే మీ కులదైవం అయ్యవారు అనుకోండి, తాంబూలానికి సంబంధించిన ఈ పసుపు, కుంకుమ, కాటుక, అద్దం వీటిని ఏవి కూడా పెట్టనవసరం లేదు. ఈ రకంగా సామాను పెట్టి అమ్మవారి దగ్గర పెట్టాలి. తర్వాత ధూపాన్ని చూపించి సంకల్పం చెప్పుకొని దక్షిణతో కూడిన తాంబూలాన్ని సమర్పించి స్టార్ట్ చేసుకోవాలి పూజని. మీ యొక్క కోరిక తప్పకుండా తీరుస్తుందండి అమ్మవారు, నమ్మకంతో చేయండి. ఒక పదకొండు శుక్రవారాల పాటు చేయండి. అలానే అమ్మవారికి మీకు శక్తి ఉంటే గనక చీర కూడా పెట్టచ్చు. అదే మీ కులదైవం అయ్యవారైతే పంచకండువును పెట్టండి. ఇక మీరు ఏ రకంగా పూజ చేసుకుంటారో, పూలతో చేస్తారా, కుంకుమతో పూజ చేసుకుంటారా, లేదంటే చిట్టి గాజులతో చేసుకుంటారా, వెండి పూలతో చేస్తారా, అమ్మవారి నామాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించుకుంటూ చేయండి. ఈ రకంగా మీరు చేసిన తర్వాత ఆ బియ్యాన్ని, ఆ పదకొండు రూపాయలు ఏం చేయాలి అని అంటారేమో, అది కూడా చెప్తానండి. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మీరు ఆషాఢ మాసంలో మొదలుపెట్టి ఒక పదకొండు శుక్రవారాలు చేసుకోండి. ఆషాఢ మాసం పూర్తయిపోయినా పర్వాలేదు, కానీ మీరు ఆషాఢ మాసంలో మొదలుపెట్టి పదకొండు వారాల పాటు కంప్లీట్ చేసుకోవాలి. అక్కడి నుంచి మొదలుపెట్టి ఎన్ని వారాలు అవుతాయి అన్ని వారాలు ఒక పదకొండు వారాల పాటు చేయండి. ఎందుకంటే ఆషాఢ మాసం అనేది గ్రామ దేవతలకు ఎంతో ప్రత్యేకత అనేది ఉంటుంది. కాబట్టి అమ్మవారికి ఈ రకంగా ఆషాఢ మాసంలో చేయండి. ఒక పదకొండు వారాలు చేయలేని వారు మూడు వారాలు కానీ, ఐదు వారాలు కానీ, లేదంటే తొమ్మిది వారాలు కానీ చేయండి. ఇక కాయిన్స్ మాటకు వెళ్దాం మనం ఇప్పుడు. మీరు కులదేవత అమ్మవారికి ఎన్ని వారాలు అనుకున్నారో అన్ని వారాలన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత చివరి వారంలో శుక్రవారం రోజున మీరు కంప్లీట్ చేసేసుకొని శనివారం రోజున మీరు ఆ కుండలో ఉన్న బియ్యాన్ని తీసి ఇంటిలో శాకాహారంగా తీసుకోండి మీరు. ఇక కాయిన్స్ ఉన్నాయి కదండి, వాటిని మీరు ఒక ఎరుపు రంగు క్లాత్లో పెట్టి మూటగా కట్టి మీరు ఎప్పుడైతే మీ కులదేవత గుడికి వెళతారో ఆ గుడి హుండీలో వేసేయండి. ఈ రకంగా మీరు అనుకున్న వారాల పాటు చేశారు. మళ్ళీ మీరు తర్వాత కొన్ని వారాల తర్వాత అంటే ఒక నాలుగు నెలల తర్వాతనో ఐదు నెలల తర్వాతనో చేద్దామనుకున్నారు కులదేవత ఆరాధన. అప్పుడు మీరు ఈ కుండను అనేది కడగకుండా పసుపు కుంకాలు పెట్టి ఇప్పుడు ఏ రకంగా చూపించానో అదే రకంగా కొత్త బియ్యం పోసి కొత్తగా పదకొండు రూపాయలు పెట్టి చేసుకోవాలి. మీరు అనుకున్న వారాలన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత దాంట్లో ఉన్న పదకొండు రూపాయలు మళ్ళీ తీసి ముందుగా మీరు ఒక ఎరుపు రంగు క్లాత్లో పదకొండు రూపాయలు కట్టి ఉంచుకున్నారు కదా, మొదటగా చేసిన ఆ పదకొండు రూపాయలు ఉన్నాయి కదండి, ఆ పదకొండు రూపాయలతో పాటు ఈ పదకొండు రూపాయలు కూడా కట్టేయండి. ఇక మీరు వెళ్ళాలనుకున్న కులదేవత గుడికి వెళ్ళినప్పుడు ఆ మూటని కులదేవత హుండీలో వేసేయండి. ఇదంతా ఒక నమ్మకం మీదనే ఉంటుంది. నమ్మకం పెట్టి ఒక కోరిక అనేది చెప్పుకొని అమ్మవారి దగ్గర ఖచ్చితంగా చేయండి, అమ్మవారు తీరుస్తుంది కులదేవత.
ఈ విధానాన్ని అందరూ చేయవచ్చా, ఆనవాయితీ ఉంటుందని అలాంటి సందేహం ఎలాంటిది కూడా మీరు పెట్టుకోని అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఇది కలశం కాదండి, కులదేవత చెంబు. ఇది ప్రతి ఒక్కరికి కూడా కులదేవత ఉంటుంది. కులదేవత మీకు తెలిసినా తెలియకపోయినా ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా కుదిరిన ఒక శుక్రవారం రోజున మీరు మొదలుపెట్టి ఎన్ని వారాలు చేద్దామనుకుంటున్నారు అన్ని వారాల పాటు చేయండి. మాటి మాటికి ఆషాఢ మాసం అనేది రాదు కదా, మళ్ళీ వచ్చే సంవత్సరం పాటు మనం ఆగాల్సిందే. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా ఇప్పుడు చూపించిన విధంగా కులదేవత చెంబును పెట్టుకుని పూజించుకొని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు కలిగి మీ యొక్క కోరికలు నెరవేరాలని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించింది మాట చెప్పండి. ఇది ఒక భక్తి వీడియో కాబట్టి పది మందికి యూజ్ అవుతుందని మీ మనసు కనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.